రెండు వేల మూడులో భారత ప్రభుత్వం ఇథనాల్ బ్లెండింగ్ పెట్రోల్ కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఇది ఐదు శాతం ఇథనాల్ మిశ్రమం లక్ష్యంతో మొదలైంది. ప్రస్తుతం పది శాతం ఇథనాల్ మిశ్రమం ఉంటోంది. రెండు వేల ముప్పై నాటికి దీన్ని ఇరవై శాతానికి పెంచాలని ప్రభుత్వం గట్టిగా ప్రయత్నిస్తోంది. అందుకే విచ్చలవిడిగా దేశమంతా ఇథనాల్ కంపెనీలకు అనుమతులిచ్చేస్తోంది. తెలంగాణలో ఏర్పాటవుతున్న చిత్తనూర్ ఇథనాల్ కంపెనీ కూడా వీటిలో ఒకటి. ఇథనాల్ని ఎలా తయారు చేస్తారు? ఆహార పంటల నుండి తయారు చేస్తారు. ప్రస్తుతం బియ్యం, చెరకు, మొక్కజొన్న లాంటి ఆహార పంటల నుండి ఇథనాల్ను ఉత్పత్తి చేస్తున్నారు. ఒక లీటర్ ఇథనాల్ ఉత్పత్తికి రెండు పాయింట్ ఏడు కిలోల బియ్యం లేదా రెండు పాయింట్ ఆరు కిలోల మొక్కజొన్న అవసరమవుతుంది. దీంతో పాటు ఒక లీటర్ ఇథనాల్ ఉత్పత్తికి ఐదు లీటర్ల నీరు అవసరమవుతుంది. ఇక్కడ రెండు ప్రశ్నలు సాధారణంగా వచ్చే అవకాశం ఉంది. పెట్రోల్ రేట్లు తగ్గితే మంచిదే కదా అన్నది మొదటి ప్రశ్న అయితే, మన దేశంలో, రాష్ట్రంలో పుష్కలంగా వరిలాంటి ఆహార పంటలు పండుతున్నాయి కదా, ఆహార ఉత్పత్తుల నుండి జీవ ఇంధనాన్ని తయారు చేస్తే సమస్య ఏంటి అనేది రెండో ప్రశ్న. ఇక్కడ ఇంకో లెక్క కూడా చూద్దాం. జాతీయ పోషకాహార సంస్థ ఐసీఎంఆర్ సిఫార్సుల ప్రకారం రోజుకు మనిషికి నాలుగు వందల గ్రాముల ఆహార ధాన్యాలు అవసరమవుతాయి. అంటే నెలకు పన్నెండు కిలోలు. కానీ ఇప్పుడు ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా కేవలం ఆరు కిలోలు మాత్రమే ఇస్తున్నారు. మిగిలిన ఆరు కిలోల బియ్యాన్ని ప్రజలు ఓపెన్ మార్కెట్లో ఎక్కువ ధరకు కొనుక్కుంటున్నారు.